అనలేదు
ఉన్నాడా చచ్చిపోయినా? ఇక్కడికి రమ్మనాడి.
అన్న.
ఇప్పుడు వస్తాగా ఎలక్షన్లు, ఒక్కొక్కటి రమ్మని ఇప్పుడు కొడతాం.
అయితే ఇప్పుడు రమణన్నని మేము మేము బాధతోని రమణన్నని గాడు అంటే నువ్వు నన్ను లంచోడుకు అన్నావు కదా. బీజేపీ సిద్ధాంతాలు లంచోడుకు అని మనం నేర్పిస్తుందా చెప్పండి అన్న.
రోజు ఇటు చూస్తున్నావు కదా, ఎంతసేపు ఉన్నాడైనా ట్యాంక్ మీద అంతే. ఇప్పటిదాకా యాభై కాంప్లైంట్లు ఇచ్చినాం.
అయితే నువ్వు లంచోడుకని అంటావా? అయితే లంచోడుకు అంటావా అన్న? అయ్యవకి అంద ఓడైనా అయ్యవకే ఊడతారు కదా. అయితే లంచోడుకని అంటావా నువ్వు? బీజేపీ నేర్పిస్తుంది ఇదే నా సిద్ధాంతం. రమణన్న చెప్తున్నాడా అందరిని లంచోడుకని తిట్టమని?
కౌన్సిలర్ ఫోన్ చేస్తా కౌన్సిలర్ లేపడు, ఎమ్మెల్యే ఫోన్ చేస్తా ఎమ్మెల్యే రాడు.
ఆ మరి నువ్వు ఎట్లా అన్నావు లంచోడుకని?
ఎందుకన్నా వ్యవస్థ?
ఎట్లా అన్నావు?
లేకపోతే మీరు మీరు బతుకురా, మీ మీ ఓట్లు మా కథను మేము వెయ్యనేయం.
నువ్వు నాకు మేము తాగి ప్రెస్ మీట్ పెట్టామని నువ్వు ఎట్లా అన్నావు?
ఏదో రకం బతాం, కైకిలు చేసుకుని ఏదో రకం బతాం, ఏమని చేసుకుంటాం.
మేమే కదా, మా అందరి ఇల్లు సంకనాకి పీకినాయి కదా.
ఓట్ల కోసం రాగానే ఓట్లేరి ఓట్లేరి ఐదు వందలు ఐదు వందలు
మా మా అందరి ఇల్లు సంకనా సంకనాకి పీకినాయి కదా.
వర్షంలో అంటుంది కదా, పక్కకు రా. వర్షంలో
రాకు రాజకీయ నాయకులు అంటూ మా కాలనీకే రాకు.
ఏడా
అందరం కలిసి మాకు ఇన్ని పైసలు
అద్దు
నువ్వు రా అన్నా, మీరు వెంచర్కి రండి, మీరు వెంచర్కి రండి, మేము మాట్లాడతాం.
వేసుకొని ఏమన్నా రోడ్లు ఏమైనా వేసుకుంటాం. ఒక్క రాజకీయ నాయకుడు మా కాలనీకి రాకు.
ఇక్కడ ధర్నా చేస్తాం, మీరు వచ్చే వరకు ధర్నా చేస్తాం. ఇన్నే
మనిషికి పైసలు వేసుకొని కైకిలు చేసుకున్నా
లోకల్
చేస్తాం, ధర్నా చేస్తాం, మీరు వచ్చే వరకు ఇన్నే.
మేము రోడ్లు బాగు చేసుకుంటాం.
స్థానికంగా వస్తే ఇక్కడ పరిస్థితి ఏందనేది తెలుస్తుంది.
ఓటు కోసం వస్తే మాత్రం తంతాం, ఇది పక్క.
అనలేదు
ఓటు కోసం వస్తే మాత్రం తంతాం. మీరు మా కాలనీకే రాకు నాయకులు.
అన్న.
సీతాకత్తది అటే పోతాడు, జమీల సమస్య అటే పోతాడు, రమణారెడ్డి గారు అయితే పత్తల్లో లేడు.
అయితే ఇప్పుడు రమణన్నని మేము మేము బాధతోని రమణన్నని గాడు అంటే నువ్వు నన్ను లంచోడుకు అన్నావు కదా.
ఏంది ఇది?
బీజేపీ సిద్ధాంతాలు లంచోడుకు అని మనం నేర్పిస్తుందా
మా ఇల్లు చూడు ఒకసారి, మా ఇల్లు చూపిస్తే పరిచయం అవుతారు.
చెప్పండి అన్న.
మా ఇల్లే కాదు, కాలనీలన్నీ ఒకసారి డోర్ డోర్ తీసి మీ వీడియో తీస్తే మీకు అర్థమవుతుంది మా బతుకులు మొత్తం బీపైన వస్తారు.
అయితే నువ్వు లంచోడుకని అంటావా? అయితే లంచోడుకు అంటావా అన్న?
అన్న ఎనిమిది వేల ట్యాంక్ ఎక్కితే పన్నెండు దాకా ఏ నాయకుడు రాలేదు.
అయ్యవకి అంద ఓడైనా అయ్యవకే ఊడతారు కదా. అయితే లంచోడుకని అంటావా నువ్వు?
ఇలా ఇలా ఏం తింటారు?
బీజేపీ నేర్పిస్తుంది ఇదే నా సిద్ధాంతం.
ఇలా భార్య ప్రెగ్నెన్సీ అయ్యి పెట్టుకోవాలి, పరిస్థితి ఎట్లా?
రమణన్న చెప్తున్నాడా అందరినీ లంచోడుకని తిట్టమని? ఆ మరి నువ్వు ఎట్లా అన్నావు లంచోడుకని? ఎట్లా అన్నావు?
నాయకులు రారు. మేము ఓ రాకురే మీ రోడ్లు పైన మేము మనిషికి ఐదో పదో ఏడాది దాకా జమ చేసుకుని మేము చేసుకుంటాం.
నువ్వు నాకు మేము తాగి ప్రెస్ మీట్ పెట్టామని నువ్వు ఎట్లా అన్నావు?
నాయకులు మాత్రం రాకు.
మేమే కదా, మా అందరి ఇల్లు సంకనాకి పీకినాయి కదా. మా మా అందరి ఇల్లు సంకనా సంకనాకి పీకినాయి కదా.
ఉన్నాడా చచ్చిపోయినా?
వర్షంలో అంటుంది కదా, పక్కకు రా.
ఇక్కడికి రమ్మనాడి.
వర్షంలో పక్కకు రా.
ఇప్పుడు వస్తాగా ఎలక్షన్లు, ఒక్కొక్కటి రమ్మని ఇప్పుడు కొడతాం.
ఏడా నువ్వు రా అన్న, మీరు వెంచర్కి రండి, మీరు వెంచర్కి రండి, మేము మాట్లాడతాం. ఇక్కడ ధర్నా చేస్తాం, మీరు వచ్చే వరకు ధర్నా చేస్తాం. ఇన్నే
రోజు ఇటు
లోకల్
చేస్తాం, ధర్నా చేస్తాం, మీరు వచ్చే వరకు ఇన్నే.
చూస్తున్నావు కదా, ఎంతసేపు ఉన్నాడైనా ట్యాంక్ మీద
స్థానికంగా వస్తే ఇక్కడ పరిస్థితి ఏందనేది
అనలేదు
అంతే. ఇప్పటిదాకా యాభై కాంప్లైంట్లు ఇచ్చినాం.
అన్న. అయితే ఇప్పుడు రమణన్నని మేము మేము బాధతోని రమణన్నని గాడు అంటే నువ్వు నన్ను లంచోడుకు అన్నావు కదా. బీజేపీ సిద్ధాంతాలు లంచోడుకు అని మనం నేర్పిస్తుందా
కౌన్సిలర్ ఫోన్ చేస్తా కౌన్సిలర్ లేపడు, ఎమ్మెల్యే ఫోన్ చేస్తా ఎమ్మెల్యే రాడు.
చెప్పండి అన్న.
ఎందుకన్నా వ్యవస్థ? లేకపోతే మీరు మీరు బతుకురా, మీ మీ ఓట్లు మా కథను మేము వెయ్యనేయం.
అయితే నువ్వు లంచోడుకని అంటావా?
ఏదో రకం బతాం, కైకిలు చేసుకుని ఏదో రకం బతాం, ఏమైనా వేసుకుంటాం.
అయితే లంచోడుకు అంటావా అన్న? అయ్యవకి అంద ఓడైనా అయ్యవకే ఊడతారు కదా.
ఓట్ల కోసం రాగానే ఓట్లేరి ఓట్లేరి ఐదు వందలు ఇరి, ఎందుకు ఇది బతుకు?
అయితే లంచోడుకని అంటావా నువ్వు? బీజేపీ నేర్పిస్తుంది ఇదే నా సిద్ధాంతం. రమణన్న చెప్తున్నాడా అందరినీ లంచోడుకని తిట్టమని?
రాకు రాజకీయ నాయకులు అంటూ మా కాలనీకే రాకురి. అందరం కలిసి మాకు ఇన్ని పైసలు వేసుకోం, ఏమన్నా రోడ్లు ఏమైనా వేసుకుంటాం.
ఆ మరి నువ్వు ఎట్లా అన్నావు లంచోడుకని? ఎట్లా అన్నావు?
ఒక్క రాజకీయ నాయకుడు మా కాలనీకి రాకు.
నువ్వు నాకు మేము తాగి ప్రెస్ మీట్ పెట్టామని నువ్వు ఎట్లా అన్నావు?
మనిషికి పైసలు వేసుకొని కైకిలు చేసుకున్నా మేము రోడ్లు బాగు చేసుకుంటాం.
మేమే కదా, మా అందరి ఇల్లు సంకనాకి పీకినాయి కదా. మా మా అందరి ఇల్లు సంకనా సంకనాకి పీకినాయి
ఓటు కోసం వస్తే మాత్రం తంతాం,
వర్షంలో
కదా.
ఇది పక్క. ఓటు కోసం వస్తే మాత్రం తంతాం.
అంటుంది కదా, పక్కకు రా. వర్షంలో
మీరు మా కాలనీకే రాకు నాయకులు.
ఏడా
సీతాకత్తది అటే పోతాడు, జమీల సమస్య అటే పోతాడు, రమణారెడ్డి గారు అయితే పత్తల్లో లేడు.
నువ్వు రా అన్న, మీరు వెంచర్కి రండి, మీరు వెంచర్కి రండి, మేము మాట్లాడతాం. ఇక్కడ ధర్నా చేస్తాం, మీరు వచ్చే వరకు ధర్నా చేస్తాం.
ఏంది ఇది?
ఇన్నే
లోకల్
మా ఇల్లు చూడు ఒకసారి, మా ఇల్లు చూపిస్తే పరిచయం అవుతారు.
చేస్తాం, ధర్నా చేస్తాం, మీరు వచ్చే వరకు ఇన్నే.
మా ఇల్లే కాదు, కాలనీలన్నీ డోర్ డోర్
స్థానికంగా వస్తే ఇక్కడ పరిస్థితి ఏందనేది
అనలేదు
తీసి మీరు వీడియో తీస్తే మీకు అర్థమవుతుంది మా బతుకులు మొత్తం దీపైనా వస్తారు అన్న.
అన్న.
ఎనిమిది గంటల ట్యాంక్ ఇస్తే పన్నెండు దాకా ఏ నాయకుడు రాలేదు.
అయితే ఇప్పుడు రమణన్నని మేము మే- మేము బాధతోని రమణన్న గాడు అంటే నువ్వు నన్ను లంచోడు కన్నావు కదా.
ఇలా ఇలా ఏం తింటారు? ఇలా భార్య ప్రెగ్నెన్సీ ఏం పెట్టుకోవాలి?
బీజేపీ సిద్ధాంతాలు లంచోడు కనమని నేర్పిస్తుందా
పరిస్థితి ఎట్లా?
చెప్పండి అన్న.
నాయకులు రారే, మేము ఓ రాకురే మీ రోడ్లు పైన మేము మనిషికి ఐదో పదో ఏడదాకా చేసుకుని మేము నాయకులు మాత్రం రాకు.
అయితే నువ్వు లంచోడు కని అంటావా? అయితే లంచోడు అంటావా అన్న? అయ్యవకు అంద ఓడైనా అయ్యవకే ఉడతారు కదా. అయితే లంచోడు కని అంటావా నువ్వు? బీజేపీ నేర్పిస్తుంది ఇదే నా సిద్ధాంతం.
ఉన్నాడా చచ్చిపోయినా? ఇడికి రమ్మలాడి ఇటు వస్తావా?
ర- రమణన్న చెప్తున్నాడా అందరిని లంచోడు కని తిట్టమని?